పది సంవత్సరాల కల అనమాట నాకు ఇది తెచ్చుకోవాలని. ఇది తెచ్చుకోవడానికి నేను పడిన కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ఎలా తెచ్చుకున్నాను, దీన్ని తెచ్చుకోవడానికి డబ్బులు ఎలా సేవ్ చేసుకున్నాను అనేది ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటా. ఎందుకంటే బాధైనా సంతోషమైనా అన్నీ మీతో షేర్ చేసుకోవాలి కదా. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ దయచేసి రిక్వెస్ట్ అనుకోండి, లైక్ చేయండి. లైక్ చేస్తేనే నా వీడియో కొంత జనానికి రికమెండేషన్ అవుతుంది కాబట్టి ఇంతగా అడుగుతున్నాను. చాలా జనం చూస్తున్నారు, లైక్ చేయట్లేదన్నమాట. మీ అందరికీ చెప్పాను కదా, రెండు వేల ఇరవై ఆరులో నా కొత్త లైఫ్ స్టార్ట్ చేయాలి అని చెప్పాను కదా దాదాపుగా నెల కిందట. ఇదేనమాట కొ రెండు వేల ఇరవై ఆరులో నా కొత్త లైఫ్ ఏంటంటే పది సంవత్సరాల నుంచి నా కల అనమాట. నేను జాక్ మిషన్ తెచ్చుకోవాలి, జాక్ మిషన్ తెచ్చుకోవాలి అని. తెచ్చుకోవాలని మైండ్లో ఉంది కానీ తెచ్చుకునే సిచ్యువేషన్ మంది కాదు. ఎందుకంటే మనలాంటి మధ్యతరగతి కుటుంబాలు ఎలా ఉంటాయంటే చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది కాబట్టి. నాకు ఇది తెచ్చుకోవాలని ఉంది కానీ తెచ్చుకోలేని పరిస్థితి అనమాట. అదిగాక మా సైడు కంతులు కంటాం కదా, అట్లా కంతులకైతే ఇవ్వరనమాట. ఓన్లీ ఒకటేసారి క్యాష్ కడితేనే ఇస్తారనమాట. కొన్ని చోట్ల కంతులు కూడా ఈఎంఐల్లో ఇస్తున్నారంట. నేను చాలా చోట్ల విసారించుకున్నాను, అసలు ఇయ్యలేదనమాట. డబ్బులు డైరెక్ట్గా క్యాష్ అండ్ క్యాష్ కడితేనే మనకి ఇంటికి మిషన్ అయితే ఇస్తామని చెప్పారు. కానీ అప్పుడు తెచ్చుకునే సిచ్యువేషన్ లేదు. కొత్తగా నేర్చుకునేటప్పుడైతే ఈ జాక్ మిషన్ అనేది కూడా తెలియదు అనమాట నాకు. ఏంటి, ఎలా ఉంటుంది, దీంట్లో వర్క్ ఎలా ఉంటుంది, ఎంత ఫాస్ట్గా కుట్టుకోవచ్చు అనేది తెలీదు. నేను చెప్పాను కదా, నా చిన్న కొడుకు ఒకటిన్నర సంవత్సరం బాబు అప్పుడు నేర్చుకున్నానని. అప్పుడు చిన్న మిషన్ తెచ్చుకున్నాను అనమాట. మూడు వేల ఏడు వందలు పెట్టి చిన్న మిషన్ తెచ్చుకున్నా తెచ్చుకున్నాను. దాంతో ఒక ఒక ఆరేడేండ్లు కుట్టా. ఆరేడేండ్లు కుట్టిన తర్వాత మళ్ళీ నేను మళ్ళీ అప్పుడు నాకు జాక్ మిషన్ మీద మోజు పుట్టిందనమాట. నాకు జాక్ మిషన్ తెచ్చుకోవాలి, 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 అందరూ ఇంతలా వర్క్ బాగా అవుతుంది, ఫినిషింగ్ నీట్గా వస్తుంది అని అందరూ చెప్తూ ఉంటారు కదా, నాకు కూడా తెచ్చుకోవాలని ఒక కల అనమాట. కానీ తెచ్చుకోలేని పరిస్థితి నాది. ఎందుకంటే ఇద్దరం చెరొక పని చేస్తేనే మాకు పూటకు పూటకు జరిగేది, ఆటికే పెద్దదనమాట. ఒకటేసారి ఇరవై ఆరు వేలు పెట్టి నేను ఎలా మిషన్ తెచ్చుకోవాలి చెప్పండి. ఇలా అయితే కాదు అని నేను సేవింగ్ చేయడం మొదలుపెట్టప్పటి నుంచి. నేను ఎప్పటి నుంచి సేవింగ్ చేయడం మొదలుపెట్టానంటే నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ పుట్టినది అనమాట. పుట్టిండేదైతే జాక్ మిషన్ తెచ్చుకోవాలని రెండు సంవత్సరాల నుంచి, రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఎక్కువ ఆశ పుట్టిందనమాట. నేను తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి, నాకు కూడా ఉండాలి, నాకంటూ నాకు బంగారు ఉండాలి, డబ్బులు ఉండాలి, ఆస్తులు ఉండాలి, అంతస్తులు ఉండాలని ఆశ అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఉన్న దాంట్లోనే తృప్తి పడదాం అనే క్యారెక్టర్ అనమాట నాది. ఉన్నది వద్దనుకోను, లేనిది ఆశించను, అలాంటి మైండ్ సెట్ అనమాట నాది.
మనకి సపోర్ట్ చేయడానికి వెనుక ముందు ఎవ్వరు లేరు. అమ్మ నాన్న ఎవరు లేరు, తనకి అమ్మ నాన్న ఎవరు లేరు. ఒకళ్ళి ఇద్దరం భార్యాభర్త కష్టపడితేనే మాకు జీవనం జరిగేది పెద్దది. అది కూడా ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటా. ఇద్దరు పిల్లల్ని మళ్ళీ ప్రైవేట్ స్కూల్లో అట్లా ఏం చదివలేదండి, ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లోనే చదివించాము. దేవుడి దయ వల్ల గవర్నమెంట్ స్కూల్ అయినా పెద్ద బాబుకు మంచిగా మార్కులు వచ్చాయి. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లోనే ఎగ్జామ్ రాసింటే సగం ఫీజు మనం కట్టాలి, సగం ఫీజు వాళ్ళ గవర్నమెంట్ చదివిస్తుందన్నమాట. దేవుని దయ వల్ల అంటారు కదా, తల్లిదండ్రులు చేసిన పుణ్యాలు పాపాలు పిల్లలు తగులుతాయి అంటారు. బహుశా అదే కావచ్చు. ఎందుకంటే నేను ఎవరిదైనా ఆకలైన అమ్మ ఆకలి అన్న వాళ్ళ మొహం చూసిండలేదన్నమాట. నేను తినే దాంట్లోనైనా ఒకరికి పెట్టే మనిషిని, ఒక మనిషిని ప్రేమగా నాకు ఇష్టపడ్డానంటే నా ప్రాణం పోయే వరకు వదిలిపెట్టను. అలాంటి మైండ్ అన్నమాట నాది. అలా ఇక్కడ పిల్లలకి ఎంత గవర్నమెంట్ స్కూల్ అయినా మిగతా ఖర్చులు ఉంటాయి కదా. ఇప్పుడు బాబు విజయవాడ దగ్గర నరసరావుపేటలో ఉన్నాడు. అమౌంట్ అంట, బుక్కుల కంట, అప్పుడప్పుడు ఎప్పుడు కట్టాలంటే అప్పుడు స్కూల్ ఫీజు అంట, అవి ఇవన్నీ చాలా ఇబ్బంది అనమాట. ఒకటేసారి నేను తెచ్చుకోవాలంటే తెచ్చుకోవాలని అప్పటి నుంచి నేను ఈరోజు ఐదు వందలు సంపాదించాను అనుకో, ఐదు వందలు మూడు వందలు ఇంట్లో ఖర్చులు పెట్టుకొని రెండు వందలు అలా సేవ్ చేసుకుంటూ వచ్చాను. పెద్ద ఉండి ఒకటి వేసుకున్నాను, తెచ్చుకున్నాను. ఆ ఉండిలో సేవ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు జనవరికి ఇరవై రెండు వేలు అయిందనమాట. మొత్తం నా అమౌంట్ సేవ్ చేసుకున్న అమౌంట్ అంతా ఇరవై రెండు వేలు అయింది. నేను మా ఆయనతో ఇప్పించుకునే డబ్బులు వచ్చేసి నాలుగు వేలు అయితే ఇప్పించుకున్నా. ఆ నాలుగు వేల నా కష్టార్జితంతోనే మా ఆయనకైతే ఇచ్చేస్తాను. అది కూడా ఎందుకంటే నా రెండో మిషను అమ్మేస్తానని వీడియో పెట్టాను కదా. చాలా జనము కావాలి కావాలి అంటే ఇంక అందరికీ అమ్మేశాను అనమాట. మళ్ళీ వేరే వాళ్ళు అడుగుతూ ఉంటే మనకు చెప్పేకి ఇబ్బందిగా ఉంటుందని ఆ వీడియో కూడా డిలీట్ చేశా. ఇన్స్టాలోనూ డిలీట్ చేసా, యూట్యూబ్లోనూ డిలీట్ చేశా. ఎందుకంటే మిషన్ ఆల్రెడీ అమ్మేసి ఎనిమిది వేలకి. ఆ ఎనిమిది వేలు నాలుగు వేలు మా ఆయనకి ఇస్తే ఇంకా నాలుగు వేలు ఉంటుంది కదా. ఆ నాలుగు వేలు కూడా ఖచ్చితంగా ఇచ్చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్క రూపాయి నా కష్టార్జితమైన కొనుక్కోవాలి అనేది నాకు ఒక ఆశ అనమాట. ఏదైనా అది చిన్న వస్తువు కానీ పెద్ద వస్తువు కానీ నేను ఒకరిని ఆశించకుండా, ఒకరి దయ వల్ల బ్రతకకుండా ఏది కొన్నా నా కష్టార్జితంతోనే కొనాలని ఒక ఆశ, ఒక ఇంట్రెస్ట్ అనమాట నాకు. అలా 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 ఒకటిన్నర సంవత్సరం రెండేండ్లు పోరాడి సేవ్ చేసుకొని, ఒకటేసారి మనం అంత డబ్బులు పెట్టాలంటే పెట్టలేము. ఇలా సేవ్ చేసుకుంటూ సేవ్ చేసుకుంటూ రెండు సంవత్సరాలు సేవ్ చేసుకుంటే మిషన్ అయితే కొన్నాను. అసలు ఈ మిషన్ కొన్న తర్వాత పెద్ద మిస్టేక్ జరిగిందనమాట. మిషన్ కొనాలని ఉంది, కానీ మిషన్ కొనాలని పోయిన వెంటనే మా అత్తమ్మ చనిపోయిందనమాట.
చూసారా, నాకు అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇబ్బందులు పడుతూనే ఉన్నాయి. మా అత్తమ్మ చనిపోయింది. చనిపోయిన వెంటనే ఇంకా కొంత ఏం బాగుంటుందిలే అని చనిపోయి దినాలన్నీ అయిపోయిన తర్వాత ఇరవై ఒక్క రోజుకే వచ్చేసుకుంటారు కదా. అంటే ఇంట్లో చని ఇంట్లో చనిపోయిన వాళ్ళైతే సంవత్సరం వరకు ఉంటారు. కొంచెం మా అలాంటి వాళ్ళకైతే ఇరవై ఒక్క రోజు నలభై ఒక్క రోజు ఉంటుంది కదా. నలభై ఒక్క రోజు అయితేనే పండగ చేసుకోవచ్చులే అని కొంత జనం చెప్పారనమాట. అంటానే వెంటనే మిషన్కు డబ్బులంతా కట్టేశాను. మిషన్ కట్ డబ్బులు కట్టేసిన తర్వాత ఇరవై ఒక్క రోజు కాదు నలభై ఒక్క రోజు అని చెప్పారు. మరి చెప్ అంటారు కదా, నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని. మిషన్ కొన్న తర్వాత ఆ ఓనరు ఆ క్షణం పెట్టుకోరు, మిషన్ ఎత్తుకొని పో అని చెప్తారు. కానీ నేను పదమూడు సంవత్సరాల నుంచి మిషన్ అమ్మే పెద్ద మిషన్ ఓనరు ఆ పెద్దయ్య నాకు బాగా తెలుసు. నన్ను బిడ్డ బిడ్డ అంటూ ఉంటాడు, నేను పెదనాయన పెదనాయన అంటూ ఉంటా. అలా పరిచయం అయిందనమాట. నువ్వేమి ఇబ్బంది పడద్దు బిడ్డ, ఉంటే ఉన్నిపో, నీకు నలభై ఒక్క రోజు అయిపోయిన తర్వాత నీ ఇంట్లో టెంకాయ కొట్టుకున్న తర్వాత మళ్ళీ ఎత్తుకొని పోదుపు అని చెప్పాడు. Thank you పెద్దయ్య అని. మొన్న గురువారము ఎత్తుకొని వచ్చానమాట. గురువారం ఎత్తుకొని వచ్చిన వెంటనే స్నానం చేసి మిషన్కి పూజ పెట్టి టెంకాయ కొట్టాలనుకున్నా, వెంటనే మంత్ వచ్చేసింది. చూసారా నా అదృష్టం ఎలా వస్తుందో ఒక్కొక్కటి ఒక్కొక్కటి. బుధవారం వచ్చి బేస్తవారం ఎత్తకొచ్చిన వెంటనే మిషన్కి పూజ పెట్టేసి స్నానం చేసి టెంకాయ కొట్టేసి బేస్ శుక్రవారం మిషన్ మీద ఎక్కాలి, లక్ష్మీదేవితో సమానం అనుకున్నాను కదా. బేస్తవారం ఎత్తకొచ్చిన వెంటనే మంత్ వచ్చింది. ఇంకా ఐదు రోజులు ఎక్కకూడదు కదా. మళ్ళీ సోమవారం రోజుకి ఐదు రోజులు అయింది. ఐదు రోజుల తర్వాత మళ్ళీ తల స్నానం చేసి మిషన్కి అంతా పూజ పెట్టి మిషన్ ఎక్కాలనుకుంటే వెంటనే ఫోన్ వచ్చింది. అమ్మ నాకు మార్క్ లిస్ట్ కావాలి, ఖచ్చితంగా తీసుకొని రావాలి అంటే మరి నేను ఏం చేయను చెప్పండి. టకటక మిషన్ పూజ పెట్టి మిషన్ ఎక్కాల్సిన దాన్ని సోమవారం కూడా టకటక మిషన్కి పూజ పెట్టి మళ్ళీ వెంటనే కొచ్చిరివి మార్క్ లిస్ట్ తీసుకొని వచ్చాను. అంతలక్క తొక్కొచ్చి మిషన్ తొక్కితే ఏం బాగుంటుందని మళ్ళీ నిన్న మంగళవారం మళ్ళీ తలస్నానం చేసి దేవునికి దండ పెట్టుకొని నిన్న మంగళవారం అయితే మిషన్ ఎక్కడం జరిగిందనమాట. చూసారు కదా, మీకు మిషన్ దారం ఎలా ఎక్కాలి అనేది నాకు కొంచెం టెన్షన్గా ఉందనమాట. ప్రతి ఒక్కటి నాకు ఆ పెద్దయ్య బాగా చూపించాడు అనమాట. ఇలా చేసుకో బిడ్డ, ఇలా చేసుకో బిడ్డ, కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, కొంచెం ఫాస్ట్గానే ఉంటుంది, నీకు కొంచెం అలవాటు అయ్యే వరకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది, ఏం పర్లేదు, నీకు నీకు డౌట్ ఉంటే యూట్యూబ్లో సెర్చ్ చేసుకొని చూసుకో అని చెప్పాడనమాట. ఇది ఈ మిషన్ కొన్న వెనక ఎంత చరిత్ర ఉందో చూసారు కదా. ఎంతో కష్టపడి కొన్నాను. కొన్న తర్వాత అన్నీ బాధలే. ఏంటబ్బా నా అదృష్టం ఇలా ఉంది, నేను అంత ప్రేమగా కొంటే అక్కడ చూస్తే అక్కడ అట్లయింది, మిషన్ ఎత్తకొస్తానే నాకు మంత్ వచ్చింది. మళ్ళీ మిషన్ మంత్ అయిపోయిన తర్వాత ఐదో రోజు పూజ పెట్టి మిషన్ ఎక్కాలనుకుంటే మళ్ళీ ఇక్కడి నుంచి స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది. అసలు ఏంటి మిషన్ ఎత్తకొచ్చిన నుంచి నాకు ఒక్కటే ఇబ్బందులని.
అసలు లేని అనుమానాలు అనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రతి ఒక్కటి అనుమానాలు. ఎంతో ప్రేమగా ఎత్తకచ్చుకున్నారు. చాలా జనానికి ఉంటుంది కదా, మిషన్ తెచ్చుకున్న వెంటనే ఎక్కాలి ఎక్కాలి, అది పని ఎలా వర్క్ స్టార్ట్ చేయాలి, ఆ వర్క్ ఎలా వస్తుంది, దాని పనితనం ఎలా ఉంటుందని చూడాలని ఒక ఆతృతం కదా. నేను కూడా అలానే ఆశపడ్డాను అనమాట. కానీ ఒక ఏడు రోజులు పెండింగ్ పడిపోయింది. ఇంట్లో పెట్టుకున్న తర్వాత కూడా ఏడు రోజులు పెండింగ్ పడింది. కానీ అంటారు కదా, ఏ టైంలో జరగాలో ఆ టైంలోనే జరగాలి. కాబట్టి నేను నాకు నేనే ధైర్యం ఇచ్చుకొని, కానీ ఇంత ఒకటిన్నర నెల వెయిటింగ్ చేశా కొన్న తర్వాత, ఇప్పుడు ఈ నాలుగు రోజులు వెయిటింగ్ చేయలేనా అని నిన్న మంగళవారం రోజు మిషన్ ఎక్కి నేనైతే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఫస్ట్లో మా చెల్లెలు కూతుర్ని ఎత్తకచ్చి ఆ మిషన్ మీద పాదాలు పెట్టించి కింద ఆమెని అలా కూర్చోబెట్టి చేశాను సోమవారం రోజు. మళ్ళీ మంగళవారం రోజు నా చెల్లెలు కూతురిది చిన్న గౌన్ అయితే, కొత్త మిషన్ కదా, సెంటిమెంట్ అనమాట. చిన్నపిల్లలు దేవునితో సమానం అంటారు కదా, నా చెల్లెలు కూతురిదే లా గౌన్ అయితే కుట్టాను. గౌను కుట్టేటప్పుడు వీడియో తీసేవాళ్ళు ఎవ్వరు లేరు. మళ్ళీ మా బాబు వచ్చిన తర్వాత అలా కొంతసేపు వీడియో తీయరా, దారం ఎక్కించేదంతా చూపిస్తాను అంటే వీడియో తీశాడు. ఇప్పుడు వేరే కస్టమర్ది అయితే రెండు బ్లౌజులు అయితే కుట్టాను. ఫస్ట్ ఫస్ట్లో మా చెల్లెలు కూతురుది అయితే గౌన్ అయితే కుట్టాను. ఎందుకంటే చిన్నపిల్లలు దేవునితో సమానం అంటారు, అది కూడా మహాలక్ష్మి కదా. మాకు ముగ్గురు సందన ఒక అమ్మాయి పుట్టిందనమాట. ఇప్పటి నుంచి గౌన్లు అయితే కుడుతూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ ఒక్కొక్క మోడలు కుడుతూ ఉంటా క్లాతులు తెచ్చి. చూద్దాం, ఫస్ట్లో అమ్మాయిది అయితే కుట్టాను. ఆ దేవుని దయ వల్ల, ఆ మహాలక్ష్మి దయ వల్ల నాకు వర్క్ అంతా బాగా చద జరగాలని మీ అందరి ఆశీస్సులు కూడా ఉండాలి. నాకు ఇప్పటి నుంచైనా ఈ మిషన్ తెచ్చినిచ్చైనా కొంచెం నాకు వర్క్ బాగా జరిగి, ఆ దేవుని దయ మీ దయ అందరిది నా మీద ఉండాలి. నేను నేను నా పిల్లలు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబాని అయితే ఎప్పుడు కోరుకుంటున్నా. నేను మనుషులను అయితే ఎవరిని నమ్మనండి, నిజం చెప్తున్నా. అంత తొందరగా మస్ మనుషులను అసలు నమ్మను. నా ఇంట్లో నా భర్త అయినా ఒక్కొక్క టైంలో నమ్మను అనమాట. ఏదైనా ఒక్కసారి అబద్ధం చెప్తే నేను అస్సలు నమ్మను, అసలు మాట్లాడను. ఏది నమ్మాలనుకున్నా నా నా కష్టమైన, నా సుఖమైన, నా సంతోషమైన ఫస్ట్ చెప్పుకునే పర్సన్ ఎవరున్నారంటే ఆ దేవుడే అనమాట. ఎందుకంటే ఆ దేవుడు ఇయ్యంది మన జన్మే లేదు కాబట్టి కష్ట సుఖాలన్నీ నేను దా దేవునితోనే చేసుకుంటా. దేవుడు అయిపోయిన తర్వాత మీ అందరితో షేర్ చేసుకుంటా ఇప్పుడు. ఎందుకంటే నాకు ఏది చెప్పుకోవాలన్నా మీ అందరితో చెప్పుకోవాలి చెప్పుకోవాలి షేర్ చేసుకోవాలని ఒక చిన్న ఆశ అనమాట. ఈ మిషన్ తెచ్చుకోవడం వెనక ఇంత కష్టం ఉందండి. అందుకు కష్టమైన సుఖమైన మీతోనే షేర్ చేసుకుంటా కదా. ఇదనమాట బుడ్డి గౌను, మా బుడ్డి బిళ్ళకు కుట్టిండేది. ఫస్ట్లో నా కూతురికైతే కుట్టాను. ఈ వీడియో ఎలా ఉందనేది చిన్న కామెంట్ చేయండి, లైక్ చేయండి.